చంద్రబాబు నాయుడు గారు గట్టిగా చెప్తా ఉన్నాం, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నువ్వు గాన పట్టించుకునే కార్యక్రమం చేయకపోతే త్వరలోనే రైతుల తరపున మరో గొప్ప ఉద్యమం మళ్ళా జరుగుతుంది. ఇప్పటికే ఫీజు రీయింబర్స్మెంట్ అందక పిల్లలు కూడా అగసాట్లు పడతా ఉన్నారు. వాళ్ళ తరపున కూడా పోరాటం చేసే పరిస్థితులు దాదాపుగా ఫీజు రీయింబర్స్మెంట్ ఈ డిసెంబర్కి వస్తే ఎని ఎనిమిది క్వార్టర్స్ ఇవ్వ ఫీజులు ఫీజులు కూడా ఇవ్వాల. ఎనిమిది ఇంటూ ఒక్కొక్క క్వార్టర్కు ఏడు వందల కోట్లు అంటే ఎనిమిది ఇంటూ ఏడు అంటే ఐదు వేల ఆరు వందల కోట్లు. ఇచ్చింది కేవలం ఏడు వందల కోట్లు. దాదాపుగా నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు, మరో రెండు వేల మరో మరో రెండు వేల రెండు వందల కోట్లు వసతి దీవెన బకాయిలు. ప్రతి ఏప్రిల్ ప్రతి April two thousand twenty four April two thousand twenty ఫైవ్లో ఇవ్వాల్సిన వసతి దీవెన బకాయిలు రెండు కలిపితే దాదాపుగా ఆరు వేల చిల్లర కోట్ల రూపాయలు. పట్టించుకునే నాతుడు లేడు. రైతుల పరిస్థితి చూస్తే ఇట్టుంది. సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ గాలికి ఎగిరిపోయి ఇట్లాంటి అక్క చెల్లెమ్మల పరిస్థితి చూస్తే, ఇటువంటి పిల్లల పరిస్థితి చూస్తే ఇంకా దయనీయంగా ఉంది. ఏమన్నాడు ఇట్లా పద్దెనిమిది ఏళ్ళ నుండి నా అక్క చెమ్మ అక్క చెల్లెమ్మ చూసి ఏమన్నాడు?
నెలకు పదిహేను వందలు ఇచ్చాను.
ఏమన్నాడు? నెలకు పదహైదు వందలు ఇస్తానన్నాడు కనుక,
నెలకు పదిహేను వందలు, నెలకు పదిహేను వందలు.
నెలకు పదహైదు వందలు ఇస్తానన్నాడు. సంవత్సరానికి పద్దెనిమిది వేలు అన్నాడు. రెండేళ్ళు కలిపి ముప్పై ఆరు వేలు, రెండేళ్ళు కలిపి ముప్పై ఆరు వేలు బాకీ.
బాకీ ఉన్నాడు. బాండ్ రాసుకున్నాడు సార్, బాండ్ రాసుకున్నాడు.
మన ఆ పిల్ల నువ్వు రా, నీ పేరేం పేరు? ఇటు శివశంకర్ రెడ్డి కనపడినాడు అనుకో, ఏమన్నాడు? నెలకు మూడు వేల రూపాయలు ఇస్తానన్నాడు నిరుద్యోగ భృతి అన్నాడు. నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ, రెండేళ్ళు అయిపోయింది. డెబ్బై రెండు వేలు ఈ పిల్లోనికి బాకీ,
బాకీ బాండ్ రాస్తున్నాడు సార్.
ఈ పిల్లోనికి బాకీ డెబ్బై రెండు వేలు. పరిస్థితి అంతే. ఆ చెల్లెమ్మకు బాకీ ముప్పై ఆరు వేలు, ఆమె పరిస్థితి అంతే. ఈమెకు ముప్పై ఆరు వేలు, నెల పద్దెనిమిది వందలు ఇస్తానన్నాడు, నెల పదహైదు వందలు ఇస్తానన్నాడు. సంవత్సరానికి పద్దెనిమిది వేలు, రెండేళ్ళు కలిపితే బాకీ. అమ్మఒడి అన్నాడు, అమ్మఒడి అమ్మఒడి వచ్చేది తీసేసి తల్లికి వందనం అన్నాడు. పదహైదు వేలు కాస్త పదమూడు వేలు అన్నాడు. పదమూడు వేలు కాస్త చూస్తే చీర చూస్తే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, అది కూడా ముప్పై లక్షల మంది పిల్లలు కట్ చేసి.
కొత్త కోత పింఛన్లు సార్, పింఛన్లు ఘోరం సార్.
పెన్షన్ల పరిస్థితి చూస్తే ఏకంగా పెన్షన్ల పరిస్థితి చూస్తే ఏకంగా ycsrp ప్రభుత్వ హయాంలో ఎన్నికల నాటికి అరవై ఆరు లక్షల చిల్లర పెన్షన్లు ఇస్తూ ఉంటే ఈరోజు అరవై ఒక్క లక్షకు పడిపోయినాయి.
ఇది పాప ప్రకాశ్
తీసేసినారు. అంటే ఐదు లక్ష కొత్త పెన్షన్ ఇవ్వకపోగా ఐదు లక్షల పెన్షన్ ఉన్నవి కట్ చేసేసినారు.
సో ఎవడు సంతోషంగా ఉన్నాడని అడుగుతా ఉన్నా. మరోవైపున చూస్తే గవర్నమెంట్ రంగంలో గవర్నమెంట్ గవర్నమెంట్కి సంబంధించిన ఆస్తులు మెడికల్ కాలేజీలు అమ్మాలని చూస్తాడు, శనికాయలకి బెల్లాలకు. మెడికల్ కాలేజీలైనా అమ్మేస్తున్నాడు, గవర్నమెంట్ భూములైనా కానీ శనికాయలకు బెల్లాలకు ఇష్టం వచ్చినట్టు స్కాములు చేస్తూ అమ్మేస్తాడు. రాష్ట్రానికి సంబంధించిన ఏ ఆదాయము కూడా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు రాకుండా చంద్రబాబు నాయుడు దోచేస్తూ ఉన్నాడు. మద్యం నుంచి మొదలు పెడితే మద్యము, ఇసుక, మట్టి, క్వాడ్స్, సిలికా ఏదైనా చెప్పండి, రాజధాని భూముల దగ్గర నుంచి, భూముల అమ్మకం దగ్గర నుంచి, శనికాయలకు బెల్లాలకు అమ్మడం దగ్గర నుంచి, అమరావతి పేరుతో ఆయన స్క్వేర్ ఫీట్కి పదివేల రూపాయలు చొప్పున కాంట్రాక్ట్లు ఇస్తూ స్కాములు చేస్తూ కడతా ఉన్న కాంట్రాక్టుల వరకు టోటల్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని అన్ని రకాలుగా రాష్ట్ర ఖజానాను లూటీ చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు. ఆయన ఎల్లో గ్యాంగు అందరూ వాళ్ళే దోచుకునేది పంచుకునే దానికి, దీనికే వాళ్ళకి సమయం సరిపోవడంలా. రైతుల పరిస్థితి పట్టించుకునే పరిస్థితి సమయం ఉందా చంద్రబాబు నాయుడు అని చంద్రబాబు నాయుడు గట్టిగా అడుగుతా ఉన్నా. అయ్యా చంద్రబాబు నాయుడు, మేలుకోకపోతే వీళ్ళందరి తరఫున రాబోయే రోజుల్లో తీవ్రమైన ఉద్యమాలు తప్పకుండా జరుగుతాయి. చంద్రబాబు నాయుడు గారిని గద్దె దింపే కాలం కూడా త్వరలోనే వస్తుంది. దేవుడు మొట్టికాయలేస్తాడు, ప్రజలు కూడా గట్టిగా చంద్రబాబు నాయుడు దింపే రోజులు త్వరలోనే ఉన్నాయని చంద్రబాబు నాయుడు గట్టిగా మందలిస్తూ చెప్తా ఉన్నా.
ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ మందికి రావడం లేదు సార్. ఎవరికి కంప్లైంట్ చేయాలో అర్థం కావడం లేదు.